హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlogs స్వాగతం. ఈ రోజు అయితే పోలీస్ స్వర్గం కదా, ఇంకా పోలి పాడ్యమి పోలీస్ స్వర్గం స్వర్గం అని కూడా అంటారండి. అయితే నేనైతే ఎలా చేసుకున్నాను ఏంటి, అసలు పోలి పాడ్యమి ఎందుకు చేసుకుంటాం ఏంటి అనేది వీడియో మొత్తం వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి, మీకే తెలుస్తుంది. ఈ రోజు అయితే నేను త్రీ థర్టీకి అయితే లేచాను. త్రీ థర్టీకి లేచి బయట మరొకసారి తుడిచి ఇల్లు అది తుడిచి ఇంకా స్నానం చేసి వచ్చి పావు తక్కువ నాలుగైంది. ఇంక దీపం పెట్టేసరికి నాలుగైతే అయిపోయింది. ఇంట్లో దీపం ద్వారబంధం దగ్గర రెగ్యులర్గా ఎలా అయితే పెట్టుకుంటానో అలాగా అరటిపండు, వడపప్పు, చలిమిడి పెట్టుకొని పూజ అయితే చేసేసుకున్నానండి. ఇంకా బయట తులసమ్మ దగ్గర ఆట దగ్గర నిన్న అన్నీ రెడీ చేసుకున్నాను కాబట్టి ఈరోజు పెద్దగా అంతగా పని ఏం లేదు. అలాగే ఒక ముందుగా ఒక పీటకి పసుపు రాసి బొట్లు పెట్టి గౌరీదేవిని రెడీ చేశాను. పసుపు గౌరీదేవిని, వినాయకుడు పసుపు వినాయకుడిని కూడా రెడీ చేశాను. గౌరమ్మకు ఒక తాంబూలం పెట్టాను. మనం ఈ నెలంతా ఉసిరి దీపం పెట్టకపోయినా కానీ ఈ ఒక్కరోజు పెడితే చాలు, అంత పుణ్యం అయితే మనకు వస్తుంది వస్తుంది. అందుకని చెప్పేసి ఉసిరికాయ దీపాలు అయితే రెడీ చేశాను. తులసమ్మను కూడా బాగా పువ్వుల తాటుతో అలంకరించుకున్నాను. అలాగే ఇంట్లోనే నర్మదా, గంగా, యమున, సరస్వతి, అలాగే నా మాకు ఇంటి దగ్గరలో ఉన్న నాగావళి అన్నీ కూడా మా ఇంట్లోనే ఉన్నాయండి. అదేంటి సంధ్య అలా అంటున్నావు అంటే, మా ఇంట్లో మనం సిటీలో ఉన్న వాళ్ళకి అన్ని మనం ప్లేట్లో అన్నీ వేసేసి వాటర్ వేసి అవే అన్నీ అనుకుని మనం అందులోనే తెప్పలు అనేది వదిలేయాలన్నమాట. అయితే ఈ సిచ్యువేషన్కి వస్తే నిన్న మా అమ్మ కాల్ చేసి ఏం చేస్తున్నావు ఏంటి సంధ్య అంటే, రెగ్యులర్గా మనకు తప్పనిసరిగా డైలీ చేస్తాం కదా, ఈరోజు నేనైతే చేయలేదు. నైటు ఉదయం పూట చేసి మాట్లాడాం, అంటే రోజుకు ఒక రెండు సార్లు అయితే మాట్లాడతాము. ఏమంటే ఇలాగా అన్నీ రెడీ చేసుకుంటున్నాను అమ్మ అంటే, ఇంట్లో పల్లెంలో వదిలేస్తావా అంటే, అప్పుడు మా అమ్మకి అన్నాను అనమాట, మా ఇంట్లో నీకు ఏ నది కావాలంటే ఆ నదే ఉంటుందమ్మా, యమున, గంగా, సరస్వతి, నర్మద, అలాగే మన ఇంటి దగ్గరలో ఉన్న నాగావళి కూడా ఉంటుంది మన ఊరు దగ్గరలో అంటే, మా నాన్న మా అమ్మ వీడియో కాల్ అంటే స్పీకర్ ఆన్ చేసి మాట్లాడేసరికి ఇద్దరు బాగా నవ్వారనమాట. ఉదయం నాకు ఆ పళ్ళెం రెడీ చేస్తున్నప్పుడు అదే సిచ్యువేషన్ అయితే గుర్తొచ్చింది. ఇంకా ఈరోజైతే తులసమ్మ కోసం వడపప్పు, చలిమిడి, పంచామృతం, అంతేనండి. అరటిపండు పెట్టి నైవేద్యం పెట్టి దీపాలు అయితే రెడీ చేసుకున్నాను. అలాగే గంగాదేవికి కూడా ఒక తాంబూలం పెట్టి ఒక దీపం అయితే రెడీ చేసుకున్నాను. మొత్తం పూజకు అన్ని ఇలా సిద్ధం చేసుకున్నాను. కానీ ఈరోజు వేసిన గాలి అయితే చాలా ఘోరంగా ఉందండి. నేనైతే స్టార్టింగ్ నుంచి ఒకటే కోరుకుంటున్నాను దేవుడికి, తండ్రి దీపాలు పెట్టి ఎందుకు కోరుకున్నానంటే, మనం పూజ అంతా అయ్యి దీపాలన్నీ చక్కగా వెలిగితేనే కదా మనకు తృప్తిగా ఉంటుంది, అలాగని చెప్పేసి అయితే కోరుకున్నాను. కానీ ఏదైతే ఉందో మొత్తానికైతే అన్నీ రెడీ చేసుకున్నాను. తులసమ్మ దగ్గర దీపం రెడీ చేసుకున్నాను, అలాగే గౌరీదేవికి దీపం రెడీ చేసుకున్నాను, విఘ్నేశ్వరుడికి మళ్ళీ దాంతోపాటు ఉసిరికాయ దీపాలు అన్నీ రెడీ చేసుకున్నాను. ఇంకా చాలామంది ఈరోజు గంగాదేవికి చీర సారీ అన్నీ పెడతారంట, కానీ ఎప్పుడు నేనేమీ పెట్టలేదండి. ఒక తాంబూలమే పెడతాను. అలాగే తాంబూలం పెట్టాను. ప్రతిసారి ఎవరికొక పేరెంటాలకు తాంబూలం కూడా ఇచ్చేదాన్ని. ఈ సంవత్సరం మరేమి ఇవ్వలేదన్నమాట. ఇంకా ఇంటి బయట ఏదో ముగ్గులా పెట్టుకున్నాను కదా, నిన్నైతే పెట్టుకున్నాను. ఇంకొక్కొక్కటి ఒక్కొక్కటి పూజ కోసం లోపల నుంచి అన్నీ తెచ్చుకొని అయితే రెడీ చేసుకుంటున్నాను. అంటే అతను కానీ పిల్లలు కానీ లేవలే లేకపోతే నేనే చేసేద్దాం అనుకున్నాను. ఈ లోపు అయితే అతనే లేచారనమాట. ఫోర్ థర్టీ ఫోర్ ఫార్టీ ఫైవ్ ఇలాగైంది, అదే నాలుగు పావు తక్కువ ఐదు ఇలాగ అయినప్పుడు అతనే లేచారు. నేను కూడా వస్తాను, నేను కూడా చేస్తానంటే నేను ఒక్కదాన్ని స్వర్గంకి వెళ్తే ఎలా అండి, నేను రావాలి, మా పిల్లలు వెళ్ళాలి, అందరూ వెళ్ళాలి కదా, అందుకని చెప్పేసి వాళ్ళు లేచారు కదా, వాళ్ళకైతే ఇబ్బంది పెట్టలేదు. అతనైతే లేచారు కదా, స్నానం చేసిమని చెప్పేశాను. ఈలోపు అన్నీ నేను రెడీ చేసుకుంటున్నానండి. రెడీ చేసుకొని బ్యాక్ సైడ్ అయితే బాగా గాలి వచ్చేస్తుంది అనమాట. కాకపోతే ఏం చేస్తానా ఏం చేస్తానా అంటే మనం ఇంత కష్టపడి రెడీ చేసుకొని ఈ గాలి వల్ల దీపాలు వెలగపోతే ఏదోలా అనిపిస్తుంది అనమాట. ఇవి దివ్యంగా వెలగాలని చెప్పేసి ఆలోచించి బెడ్షీట్ అయితే వెనక్కి బెడ్షీట్లు పెట్టాను. అంటే దుప్పట్లు అవి పెట్టి క్లిప్పులు అయితే పెట్టి కాస్త గాలి అది రాకుండా అయితే ఆపగలిసాను. మొత్తం అయితే ఆపలేకపోయాం కానీ అతను నేను కలిసి చెప్పేసి కొంచెం అయితే ఆపగలిసామన్నమాట. ఈ లోపు తెప్పల్లోకి పసుపు, కుంకుమ, ప్రసాదము, వడపప్పు, చలిమిడి అన్నీ చిన్న చిన్నగా వేసాను. ఎక్కువ ఎక్కువ వేస్తే బరువు అయిపోతుంది కాబట్టి కొంచెం కొంచెం వేసాను. వేసి వాటికైతే రెడీ చేశాను. ఈ లోపు ఏంటంటే పల్లెంకి బొట్లు అది పెట్టేసుకున్నాను కదా, ఇంకా అందులో కూడా ఆ నదిలో కూడా మనం స్టార్టింగ్ నదికి అయితే ఎలా నదికి వెళ్ళేటప్పుడు ఎలా అయితే మనం విడిచిపెడతామో తెప్పని సేమ్ ఇక్కడ యాజ్ టీజ్గా అలాగే ఆ వాటర్లో కొంచెం పసుపు, కుంకుమ, అక్షింతలు, పువ్వులన్నీ వేసుకొని గంగాదేవికి మనమైతే పడ తెప్పలు అనేది వదలాలి. ఈలోపు నేను అన్నీ రెడీ చేసుకుంటున్నాను. ఇంకా అతను వచ్చేలోపు అంటే ఎలా అంటే ఈ సం కార్తీక మాసం ముప్పై రోజులు కదండి, ముప్పై ఒత్తులు అంటే ముప్పై రోజులు ముప్పై ఒత్తులు, మూడు వందల అరవై ఐదు ఒత్తు పువ్వొత్తులు అనమాట. ఇంకా అతనికి నాకు పువ్వొత్తులు పెట్టాను, పిల్లలిద్దరికి మామూలు ఒత్తులు అయితే పెట్టాను. అవన్నీ రెడీ చేస్తున్నాను. ఇంకా అవన్నీ రెడీ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా రెడీ చేసుకుని గుడికి అయితే కూడా వెళ్ళాలి కదా ఈరోజు ఒక్కరోజు. అంటే ఇంతవరకు చేసిందేమో కానీ ఒక్కరోజుకైతే గుడికి వెళ్ళాలి. ఇంత నేనైతే ప్రతిరోజు కార్తీక పౌర్ణమిలా చేస్తాను లేదు చెప్పలేను కానీ చీకట్లో లేచి దీపం పెట్టుకున్నంత వరకేనండి. అంత నియమ నిష్టగా అయితే పాటించలేదు. కాకపోతే ఏంటంటే పోలీస్ వర్గం రోజు మనం ఈ కార్తీక మాసం అంతా చే చేయకపోయినా ఈ ఒక్కరోజు మాత్రం ఖచ్చితంగా నీట్గా ఉదయాన్నే లేచి అన్నిటికీ దీపాలు అది పెట్టుకోవాలని చెప్పేసి అంటారని చెప్పి వీలుంటే ప్రతిరోజు పెట్టుకోవచ్చు కార్తీక మాసంలో. కానీ ఈ రోజు అయితే తప్పనిసరిగా ఎవరైనా కూడా పడవలు వదిలి చక్కగా పూజ అనేది చేసుకుంటారు. అలాగే ఈ రోజు అయితే నేను మీకు ఇంకో కథ కూడా చెప్తాను. మనం పోలిపాడ్యం ఎందుకు చేసుకుంటాము, దేనివల్ల చేసుకుంటాము, ఈ స్టోరీ అంతా కూడా నాకు తెలిసిన రీతిలో నాకు ఎలా అయితే వీలైతే అలా అయితే మీతో షేర్ చేసుకుంటాను. మీరు కూడా వినండి. ఒకవేళ నేను చెప్పే ఆ స్టోరీలో కానీ ఏదైనా తప్పు ఉంటే నన్ను క్షమించండి. అలాగే మొత్తానికైతే ఇవన్నీ రెడీ చేసుకున్నానండి. అతని కోసం అయితే వెయిట్ చేస్తున్నాను నేను. చెప్పాను కదా నదిలో పసుపు, కుంకుమ, అక్షంతులు, పువ్వులన్నీ వేసి అవి కూడా రెడీ చేస్తున్నాను.
ఇంకా బ్యాక్ సైడ్ అయితే బెడ్ బెడ్షీట్లు అవి ఫుల్గా క్లోజ్ చేసాం. ఒక సైడ్ అయితే గాలి వస్తుంది. ఇంకా ఉసిరికాయ దీపాలు, మామూలు దీపాలు, తులసమ్మ దగ్గర దీపాలు అన్నీ వెలిగించాను. వెలిగించిన ఒక సైడ్ అయితే వస్తుందని చెప్పేసి అతనికి ఏమన్నారంటే అటు సైడ్ వెళ్ళి కొంచెం కట్టే క్లిప్పులు సరిగా పెట్టు, గాలి రాదంటే అటు సైడ్ వెళ్ళి క్లిప్పులు పెట్టి ఆ కంచె అదే ఉంది కదా మనం రెడీమేడ్గా తయారు చేసుకున్న నది ఉంది కదా, ఆ నది తీసుకొచ్చి ఇటు పెట్టి అని చెప్పేసి అతను అన్నారు. కాకపోతే ఒక్కదాన్ని పెడితే ఒలిగిపోతాయండి, మళ్ళీ దీపాల మీద వాటి మీద పడిపోద్ది అంటే లేదు ఇద్దరం కలిసి పెట్టేద్దాంలే ఇటు షిఫ్ట్ చేసేద్దాం అని అన్నారు. మెల్లికి ఇద్దరు ఒక్క చుక్క కూడా పడకుండా ఏమీ లేకుండా చక్కగా అయితే ఆ పళ్ళెన్ని అయితే ఇటు షిఫ్ట్ చేసాము. అంటే ఫస్ట్ దీపాలన్నీ వెలిగించేసాను. వెలిగించిన తర్వాత అంటే దాని మీద దాటకూడదు, కాకపోతే మాకు అక్కడ స్పేస్ లేదనమాట. ఇంకా తప్పనిసరిలో ఇంకా దండం పెట్టుకొని దాటాల్సి వచ్చింది. అంటే అక్కడ ఇంకా టైం పక్కన కొంచెం గ్యాప్ ఉన్న ఏదున్న వెళ్ళడానికి అవును, ఇంకా అక్కడ ప్లేస్ లేక దాటాను తప్ప, లేకపోతే నార్మల్గా ఏ దాని మీద నాకు దాటడం అయితే అలవాటు లేదు. ఇంకా అవన్నీ అయిపోయిన తర్వాత సైడ్ని గ్యాప్ వస్తుంది అన్నాను కదా, ఆ గ్యాప్లో చక్కగా క్లిప్పులు అయితే పెట్టేశాను మరి కొంచెం. ఇప్పుడైతే ఇటు షిఫ్ట్ చేసి ఇంకా పడవలు అయితే వదిలేయడమే.
ఇంకెలాగో అతను లేచారు కదా, ఫస్ట్ అతనికి ఇచ్చేసి ఆ తర్వాత నేను వెలిగిద్దామని ఊరుకున్నాను, లేదంటే నేనే వెలిగించేసేదాన్ని. అయితే అతను వెలిగించి ఇస్తూ మీకు ఒక అయితే పోలిపాడ్యం కథ అయితే చెప్పేస్తాను, ఎందుకు చేస్తాం ఏంటనేది. ఒక అత్త నలుగురు కోడళ్ళు అయితే ఉండేవారండి. వాళ్ళు ఏం చేసేవారంటే అత్త తనకన్నా ఎక్కువ భక్తి ఎవరు ఉండకూడదని చెప్పే స్వార్థంతో చిన్న కోడలికి ఏది ఇచ్చేది కాదు. నూనె కానీ ఒత్తులు కానీ ప్రసాదం కానీ ఏది ఇచ్చేది కాదు. అలా మిగతా ముగ్గురు కోడళ్ళకు మాత్రం అన్నీ తీసుకెళ్ళి నదికి తీసుకెళ్ళి స్నానాలు అవి చేయించి దీపాలు అవి పెట్టి చక్కగా చేయించేది. ఈ చిన్న కోడలకు మాత్రం అంతగా ఏమి చేయించేది కాదు అత్త. అయితే ఈ చిన్న కోడలు చాలా భక్తి ఎక్కువ అనమాట. అప్పుడు ఏం చేసింది ఈ పోలి అనే ఆమె, అప్పుడు పెరట్లో ఉన్న పత్తిని తీసుకొని వచ్చి వెన్న మజ్జిగ చిలిక చిలికిన వెన్న ఉంటుంది కదా, ఆ వెన్నతో దీపాలన్నీ వెలిగించి, అంటే అత్తకు తెలియకుండా సీక్రెట్గా నది స్నానం చేసి అలాగే దీపాలు అది వెలిగించి ఇంటికి వచ్చేది. అలాగే ఇంట్లో దీపం కూడా అత్త చూస్తుందేమో అని చెప్పేసి ఆమె ఏం చేసేదంటే ఒక గంప బోర్లా పెట్టేసేది అనమాట. ఇలా ప్రతిరోజు చక్కగా దీపాలు అవి పెట్టుకొని అలాగే కార్తీక పౌర్ణమి కూడా పూర్తిగా చేసేసిందంట. అంటే ప్రతిరోజు కూడా ఇలా దీపాలు అది వెలిగించి చక్కగా పూజ అయితే చేసుకుంది. అయితే చేసుకున్న తర్వాత ఆ పూజ తలుక అంటే నియమ నిష్టలు అన్నీ చేస్తే మనది ఏదైనా భగవంతుడికి చెందుతుంది అంటారు కదా, అలాగే ఆ వెలుతురు అనేది మనస్ఫూర్తిగా ఏ కల్మషం లేకుండా పూజ అనేది చేసుకుంది కాబట్టి పోలమ్మ ఆ వెలుగు అనేది వైకుంఠం వరకు అయితే వెళ్ళింది. అలాగే అది ఏంటంటే అది చూసి భగవంతుడు డైరెక్ట్గా ఆమె కోసం బంగారు విమానం అయితే పంపిస్తారు, ఆమె భక్తికి అంతా మెచ్చుకొని. అయితే ఆ ముగ్గురు ఇద్దరు ముగ్గురు కోడళ్ళు అత్త ఏమొచ్చి నది నుంచి వచ్చేటప్పుడు ఆ బంగారు విమానం అయితే చూసి మన కోసం వచ్చింది అది, పదండి మనం ఇంటికి వెళ్ళిపోదాం అని చెప్పేసి ఫాస్ట్గా అయితే వస్తారు. అందులోకి వచ్చి చూసేసరికి పోలమ్మ ఉంటుంది అనమాట. ఇందులో నువ్వెందుకున్నావు అంటే అప్పుడు దేవదూతలు చెప్తారు, ఆమె నువ్వు అడ్డు పెట్టినా నీ అహంకారంతో తనను అడ్డినా చేసినా తన భక్తి తన భక్తి వైకుంఠం వరకు వచ్చింది కాబట్టి పరమశివుడు అనుగ్రహించి ఆమె కోసం ఈ బంగారం విమానం అయితే పంపించారు అంటే తనెందుకు ఉంటుంది అని చెప్పేసి వాళ్ళైతే వద్దు నీకు అర్హత లేదని చెప్పేస్తారు. అయితే ఆ పోలమ్మ వెళ్తుంటే వాళ్ళు బంగారు విమానంకి పట్టుకో ఎగురుతుంటే వేలాడతారనమాట. అత్త వేలాడుతుంది, అత్త వెనకే మిగతా ఇద్దరు కోడళ్ళు కూడా ముగ్గురు కోడళ్ళు కూడా వేల వేలాడితే దేవదూతలు ఆమెకి కింద పడేస్తారు. పోలి మాత్రం చక్కగా స్వర్గానికి అయితే వెళ్తుంది అనమాట. అందుకు మనం పోలి స్వర్గము అని కూడా అంటాము. ఆమె పూజకి భక్తికి మెచ్చి దేవుడు అలా వరమిచ్చారు కాబట్టి ఆమె డైరెక్ట్గా స్వర్గానికి అయితే వెళ్ళి మోక్షం పొందింది కాబట్టి అందుకే ఈరోజు పోలి పాడ్యమి అంటాం. కానీ చాలామంది పోలి స్వర్గం అని అంటారనమాట. ఆమె వైకుంఠానికి అదే మోక్షం పొందిన రోజు కాబట్టి ఆమెకి డైరెక్ట్గా స్వామి దగ్గరికి వెళ్ళి అదృష్టం వచ్చిన రోజు కాబట్టి ఈరోజు పోలి స్వర్గం అని అంటారనమాట. ఈరోజు పూజలు అవి చేస్తే డైరెక్ట్గా మోక్షం కలుగుతుంది, స్వర్గంకి వెళ్తారని చెప్పేసి అందరూ నమ్మకము. అదే నమ్మకాన్ని మన పెద్దలు ఎప్పటి నుంచో చెప్తున్న నమ్మకాన్ని మనము పాటిస్తున్నాం అనమాట. ఇంట్లో దీపం అది అయిపోయిన తర్వాత మేమైతే గుడికి వెళ్ళాము. గుడిలో చూసారు ఎంత రష్గా ఉందో చెప్పడానికి లేదు, అసలు ఖాళీ లేదనమాట. చాలా అంటే చాలా ఘోరంగా జనాలు ఉన్నారు. దీపదానం చేసిన వాళ్ళు, ఏవేవో దానం చేసిన వాళ్ళు అందరూ ఉన్నారు. అలాగే ఉదయం పూట కాబట్టి భవానీలు, అయ్యప్ప మాల వేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. కాకపోతే అలా మెల్లిగా తోసుకొని తోసుకొని మెల్లిగా ఇబ్బంది పడుతూ మొత్తానికైతే బయటకైతే వచ్చేసాము. ఇంకా అంటే గుడిలో దీపాలు అది వెలిగించేసి అప్పుడు బయటకైతే వచ్చేసామండి. ఆ జనం సందడిగా మీరే చూడండి, వినండి ఎంత గోలగా ఉందో. ఇంకా బయటకు వచ్చేసిన తర్వాత మేము సరే ఇంకా ఖాళీగా ఉంది కదా, ఇంకా వెంకటేశ్వర స్వామి గుడి కూడా వెళ్ళి వచ్చేద్దామని చెప్పేసి అక్కడ స్వామి దగ్గర వెంకటేశ్వర స్వామి గుడి దగ్గరికి కూడా వెళ్ళేసి వచ్చేసాము. ఈ లోపు పాప అయితే స్నానం చేసింది. ఇంకా తను కూడా ఇంకెందుకు అంటే వాళ్ళు చేసిన టైంకి సిక్స్ కల్లా వదిలినా చాలులే పర్వాలేదని చెప్పేసి వాళ్ళకైతే సిక్స్కి అయితే పాప అయితే వదిలింది. అంటే ప పడవ అనేది వదిలేసి పూజ అయితే చేయించు చేయించాను అనమాట. ఇంకా మా పూ పోలి పాడ్యమి ఈ రోజు అయితే ఇలా చేసుకున్నాము. దీపాలన్నీ కొండెక్కిపోయండి. చూసారు కదా, అంటే మీకు నైట్ అప్పుడు తెలియలేదు కానీ ఇలా అయితే అన్నీ అడ్జస్ట్ చేశాను, అంటే ఏది కూడా గాలి రాకుండా. ఇంకా అది అయిపోయిన తర్వాత మా బాబుగాడు కూడా స్నానం చేసి, వాడి స్పెషల్ ఏంటంటే టిఫిన్ అన్నీ తినేసిన తర్వాత పడవ వదులుతున్నాడు. సరే వాడు ఆ చిన్నపిల్లలకి ఏముందిలే అని చెప్పేసి ఇంకా చెప్పేంత జ్ఞానం ఇంకా అదికి రాలేదు కదా కొన్ని విషయాలు అని చెప్పేసి తనకైతే మామూలుగా విడిచిపెట్టమన్నాను. తను అన్ని స్నానం చేసి చక్కగా నలుగురు కూడా తెప్పలు అనేది వదిలేసాము. ఇంకా దండం పెట్టుకొని పిల్లలైతే స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. లంచ్ బాక్స్ అయితే వాళ్ళ డాడీ వెళ్ళేటప్పుడు ఇద్దామని చెప్పేసి అయితే నేను ఊరుకున్నాను. మొత్తానికైతే మా పోలి పాడ్యం ఇలా జరిగిందండి. ఎంత బాగా జరిగిందో చెప్పడానికి లేదు, అంత బాగా జరిగింది. పిల్లలకి లంచ్ బాక్స్ కూడా నేను ఇచ్చి వచ్చేసాను. అతనంటే వెళ్ళడానికి అవ్వలేదు, నేను ఇచ్చి వచ్చేసాను. ఈరోజు మా లంచ్లోకి ఏంటంటే అప్పడాలు వడియాలు వేపాను. అంటే ఉల్లిపాయలు లేనివి కాబట్టి ఖచ్చితంగా <laughs> ఇదైతే ఉండాలి అప్పడాలు వడియాలు అతనికి. ఆ వేపిన తర్వాత ఆనపకాయ పులుసు చేశాను. అలాగే ఆనపకాయ పెసరపప్పు అయితే వండాను. ఆనపకాయ తినకూడదు అంటారు, ఇంకా మరి ఇంకేం కాయగూరలు లేక అదైతే ప్రిపేర్ చేసేసాను. పిల్లలకైతే క్యారెట్ బంగాళదుంప కర్రీ చేసి వాళ్ళకి లంచ్ అయితే పెట్టేశాను అనమాట. ఇంకా పప్పు అది ఉండిపోతే ఇంక మధ్యాహ్నం నైట్ వస్తే తింటారులే చూసుకోవచ్చు అని చెప్పేసి కొంచెం ఎక్కువైతే పెట్టాను. ఇంకా ఈ లోపు మా ఆయన గారు వడియాలు కూడా ఏపవా ఏపవా అనుకున్నాను అన్నారు. ఎలా కామెంట్ చేస్తున్నారు చూడండి, అతను డబ్బింగ్ చెప్తున్నారు.
ఏంటది?
నిమ్మకాయ.
ఛీ,
నిమ్మకాయ ఆవకాయ.
నిమ్మకాయ ఆవకాయ.
నిమ్మకాయ ఆవకాయ.
నాకు అసహ్యం ఆవకాయలు అంటే.
ఆనపకాయ పప్పుతో నిమ్మకాయ తింటే సూపర్ ఉంటుంది కాంబినేషన్.
అబ్బో, ఆవకాయ నచ్చిన వాళ్ళకి అది, ఆవకాయ నా నచ్చని వాళ్ళకి కాదు అది.
పప్పుతో దేనికైనా ఆవకాయ తింటే బెటర్.
తినైతే
ఇదేంటిది?
దాన్ని ఏంటంటారు నాకు తెలియదు. సౌండ్ వస్తుంది అండి.
ఆ?
సౌండ్ వస్తుంది ఇది.
అదే కరకరలాడుతుంది చూడండి.
సౌండ్ రాకుండా ఒడియాలు తినలే సౌండ్ రాకుండా ఒడియాలు తినలేవా?
దీన్ని పులుసు అంటారు. ఉహు.
మీ నాన్నగారు అలా నేర్పించలేదు.
ఉమ్.
ఇంకా రోజు మధ్యాహ్నం లంచ్ చేసేటప్పుడు ఇలాగే ఒకరి మీద ఒకరు సెటర్లు వేసుకుంటూ ఉంటాము. డిస్కషన్లు ఏమి ఉండవు కానీ పెద్దగా ఇలా సెటర్లు ఎక్కువ వేస్తాం. కాకపోతే అన్నీ అలాగా రివీల్ చేయలేము కదా, అందుకని చెప్పేసి కొన్ని అయితే జస్ట్ నేను అవేం తీయను. ఇంకా మధ్యాహ్నం అయిపోయింది. ఇంకా ఈరోజు కరెంటు వస్తూ పోతూ వస్తూ పోతూ ఉంది, చిరాగ్గా ఉంది. ఇంక నేను ఏ పని చేయలేదన్నమాట. మిషన్ కూడా ఏం తీయలేదు. కరెంట్ వస్తూ పోతుంది, దానితో క్లైమేట్ చాలా చీకటిగా ఉంది, అందుకే నాకు ఏం కనిపించట్లేదని మిషన్ అయితే తీయలేదు. ఇంక పిల్లల్ని స్కూల్ నుంచి అయితే తీసుకొచ్చేసాను. తీసుకొచ్చి వాళ్ళకి బ్రేక్ కూడా కొంచెం సేమియా ఉంటే సేమియా ఉప్మా చేసి ఇచ్చాను. అదైతే తినేసి చక్కగా హోంవర్క్స్ అయితే చేసుకుంటున్నారండి. ఇదనమాట నా డైలీ రొటీన్. ఈరోజు పోలిపాడ్యం ఇలా అయితే చేసుకున్నాను. ఎలా ఉందో ఏంటో ఒకసారి నాకు అది కామెంట్ చేయండి. అలాగే కథలో కానీ పూజ విధానంలో కానీ నేను తప్పుంటే క్షమించండి. కథలో నేను పొరపాట్లున్నా నన్ను క్షమించండి. ఆ లోటు అనేది నాకు చెప్తే నేను కంపల్సరీగా షేర్ చేసుకుంటాను. కాకపోతే నా బుక్ అది ఏం లేదండి చదవడానికి. జస్ట్ నేను యూట్యూబ్లో అట్లా చూసి అది కొంచెం గుర్తుపట్టి నేనైతే కథ అయితే నేర్చుకొని పూజ రోజు అయితే చెప్పేశాను. బుక్ అది లేకపోవడం వల్ల నేను ముందు రోజు యూట్యూబ్లో కథ ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పేసి సెర్చ్ చేశాను. అందులో సెర్చ్ చేస్తే కథ అయితే ఉంది. అది తెలుసుకొని కొంతవరకు అయితే నా బ్రెయిన్లోకి అంటే గుర్తుపెట్టుకున్నాను. ఆ గుర్తుపెట్టుకుని పూజ అప్పుడు చదివిసుకున్నాను అనమాట. అంటే పూజ అప్పుడు చెప్పేసుకున్నాను. అతను నేను కలిసి చక్కగా ఇలాగ పోలిపాడ్యం పూజ అయితే చేసుకున్నానండి. అంటే అతను ఎప్పుడు పోలిపాడ్యంకి అయితే లేవరు అస్సలు అన్నా, నేనే చేసుకుంటాను. కాకపోతే ఈసారి అయితే లేచారు. ఇంకా లేచారు కదా, ఇద్దరం చక్కగా పూజ అనేది చేసుకున్నాం. మా పోలిపాడ్యం ఎలా జరిగింది ఏంటి మీరు కంపల్సరీగా చూస్తే కనుక చూడండి. చూసి కనుక నచ్చితే కనుక లైక్ కొట్టండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇంకా ముందు ముందు మీరు సపోర్ట్ చేయడం వల్ల ఇంకా ముందు ముందు వీడియోస్ చేయడానికి నాకు ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఇప్పుడిప్పుడే మా వారు కూడా కొంచెం అంటే ఇంతవరకు సపోర్ట్ చేసినా కూడా ఆ సపోర్ట్ వేరు, ఈ సపోర్ట్ వేరు అనమాట. అక్కడక్కడ చిన్న చిన్న డైలాగ్స్ అయితే వదులుతున్నారు. ఇది ఈ వీడియో కనుక నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.